నా పేరు బత్తిన లక్ష్మణ్ శేఖరు, ఆంధ్రప్రదేశ్ యానాదుల సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఏదైతే గత కొంత కొంత కొంతకాలంగా నెల్లూరు రూరల్ కాన్స్టిట్యున్సీలోని పన్నెండవ డివిజన్ మంగళదిబ్బ గిరిజన కాలనీలో పేదవాళ్ల ఇళ్ల స్థలాల పోరాటం జరుగుతున్న విషయం తెలిసిందే. అయితే ఈ విషయంలో కొత్తగా వచ్చినంటే ఎస్ఐ గారు నిన్న ఎవరు ఆయన భూక్యా నాయక్ అంట, ఎస్ఐ గారు ప్రవర్తించినటువంటి ప్రవర్తన మా గిరిజనులను చాలా ఆందోళనకరంగా భయానికి గురి చేసింది. మేము ఎస్ఐ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆయన చెప్పారు, అయ్యా నేను కూడా మీ ఎస్టీ అన్నాడు. సార్ నాకు యాభై ఆరు ఏళ్ళు సార్, నా యాభై ఆరు ఏళ్ళ సర్వీస్లో ఒక ఎస్ఐ గారు అంతా దురుసుగా ప్రవర్తించినటువంటి సంఘటన ఎక్కడా లేదు సార్. ఓ పక్క సుప్రీంకోర్టు స్పెసిఫిక్ గైడ్లైన్స్ ఇచ్చింది, దళిత వాడల్లో, హరిజన కాలనీలో, దళిత గిరిజన కాలనీలో తొమ్మిది గంటల పైన ఎవరు కూడా పోలీస్ అధికారులు వెళ్ళడానికి లేదని, అక్కడ ఎలాంటి దుశ్చర్యలు చేయకూడదని చెప్పేసి ఒక పక్క సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చింది. అయినా దాన్ని కూడా బేఖాతరు చేసి ఈ భూక్యా నాయక్ గారు ఆయన ఆయన స్టైల్లో ఆయన స్టైల్లో కనీసం మహిళలైనటువంటి వాళ్ళని కూడా చూడకుండా, ఆడపిల్లలు చూడండి, ఆమె నీళ్ళు పోస్తూ ఉంది, నాలుగు నీళ్ళు పాపం. ఆ బిడ్డ దగ్గర ఇంకో బిడ్డ బిడ్డ తల్లి, వాళ్ళు ఏంటంటే సెల్ ఫోన్లో ఈరోజు మనం చూస్తున్నాం, పిల్లలు అన్నం తినాలంటే ఆ సెల్ ఫోన్లో బొమ్మలు పెట్టి చూపించుకుంటుంటాం. అట్లాంటి సెల్ ఫోను అమ్మాయి ఏదో ఎవరు వచ్చారో అర్ధరాత్రులు వచ్చారే పోలీసులా ఎవరు అని తెలియలేదని చెప్పేసి ఆ అమ్మాయి ఒక ఫోటో తీస్తుంది. నేను అడుగుతున్నా ఎస్ఐ భూక్యా నాయక్ గారిని, ఫోటో తీయడం కూడా ఈ ఈ భారతదేశంలో తప్ప సార్? ఇది ప్రజాస్వామ్యమా లేకుంటే ఇంకేమన్నా సార్? భూక్యా నాయక్ గారు, ఎస్ఐ గారు ఫోటో తీసుకోవడం కూడా నేరమేనా? ఫోటో తీయడం నేరం అయితే ఒక పక్క అవతల వాళ్ళు అపోజిషన్ వాళ్ళు ఫోటోలు తీసుకుంటా ఉన్నారు, మరి వాళ్ళేమనలేదు. ప్రత్యేకించి గిరిజనుల్ని, ఆడపిల్లల్ని ఇట్లా ఇట్లా మెలేసి వడేసి ఆ ఫోన్ లాక్కొని పోయారు. అప్పటికి పక్కన ఉండండి ఇంకో బిడ్డతో రిక్వెస్ట్ చేస్తుంది, సార్ ఆ ఫోన్ అమ్మాయిది కాదు సార్, ఆ ఫోన్ నాది సార్, ఆ ఫోన్ లేకుంటే నా బిడ్డలు అన్నం తినారు సార్, వాళ్ళకి బొమ్మలు చూపించి ఇట్లా బొమ్మలు చూపించి తింటే ముద్ద తింటారు సార్ రిక్వెస్ట్ చేస్తున్నా కూడా ఆయన వినకుండా ఎలా ప్రవర్తించారంటే ఒక బూర్జువా నాయకుడిలాగానో లేదంటే బూర్జువా తత్వం ఉన్నటువంటి మనిషిలాగానో అరాచకంగా ప్రవర్తించి ఆ మహిళలందరినీ ఇబ్బంది పెట్టి అలాంటి దాడులకి అలాంటి దాష్టికం చేసినటువంటి ఎస్ఐ గారిపై తక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పేసి గౌరవ ఎస్పీ గారికి అలాగే డిఎస్పీ గారికి మేము మనం చేస్తున్నాం. ఇలాంటి అధికారులు మాకు న్యాయం చేయండి సార్. గతంలో ఎంతోమంది అధికారులు వచ్చారు, ఎంతోమంది ఎస్ఐలు వచ్చారు, చూశారు, పోయారు. That is land matter sir, it's civil matter sir, not a criminal matter. మరి ఎందుకు పోలీసు వారు ఎంటర్ అవుతున్నారో నాకు అర్థం కావట్లేదు సార్. మేమేమైనా కొట్టుకున్నామా, తిట్టుకున్నామా, రక్తగాయాలైనాయా, లేకుంటే ఇంకేమన్నా జరిగిందా?
సివిల్ మ్యాటర్లో పోలీసు ఎందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో మాకు అర్థం కావట్లేదు సార్. దయచేసి ఇకనైనా కూడా మా జిల్లా గౌరవ కలెక్టర్ గారు కాస్త స్పందించి మా గిరిజనులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. వీళ్ళకైతే ఎక్కడ ఇళ్ల స్థలాలు లేవు, అందరూ కూడా అర్హులే. ఇదంతా పొరపాటు ఎక్కడ జరిగిందంటే సచివాలయం సచివాలయం వాలంటరీ వ్యవస్థ చేసినటువంటి పొరపాటు సార్. లేకుంటే మా వాళ్ళందరికీ కూడా అక్కడ ఉన్నటువంటి టెట్కోళ్లలో ఇళ్ళు వచ్చి ఉండాలి. వాళ్ళు చేసిన పొరపాటుకి మేము బలైపోయాం సార్. దయచేసి ఇకనైనా కూడా జిల్లా ఎస్పీ గారు అలాగే జిల్లా గౌరవ కలెక్టర్ గారు కాస్త స్పందించి మా వాళ్ళకి న్యాయం చేయాలని, అలాగే ఇలాగా అన్యాయానికి పాల్పడినటువంటి భూక్యా నాయక్ ఎస్ఐ గారిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము వేడుకుంటున్నాం సార్.
అయితే మీ ఫోటో తీస్తుంటే సార్ వచ్చి ఫోటో తీయమాకండి అని అన్నాడు. నేను ఫోటో కాదే సార్ తీస్తున్నానంటే నా చేయి గుంజి నా ఫోన్ దగ్గర నా మొబైల్ పెరుక్కొని వెళ్ళిపోయాడు సార్. సార్ నా ఫోన్ ఇవ్వండి అని అంటే పోలీస్ స్టేషన్కి వచ్చి తీసుకోండి పొద్దున్నే అని చెప్పాడు. నన్ను ఇలా ఇలా గుద్దేశాడు, నన్ను లాగేశాడు ఫోన్, చేయి గుంజుతా తీసేసుకున్నాడు సార్ ఫోన్ నా దగ్గర నుంచి. చెయ్యి ఎత్తాడు.
దౌర్జన్యానికి పాల్పడ్డాం. సిగ్గు సిగ్గు. అర్ధరాత్రిపై అర్ధరాత్రి గురిజ భూక్యా నాయక్ ఎస్ఐ గారు గిరిజన కాలనీలో ప్రవర్తించిన ప్రవర్తన సిగ్గు సిగ్గు. గిరిజనులపై జరుగుతున్న దాడులు నశించాలి. భూక్యా నాయక్ గారి అరాచకాలు నశించాలి. భూక్యా నాయక్ ఎస్ఐ గారి అరాచకాలు నశించాలి. భూక్యా నాయక్ గారి అరాచకాలు సిగ్గు సిగ్గు. అర్ధరాత్రిపై గిరిజన ఇళ్లపై దాడులు చేయడం సిగ్గు సిగ్గు. సంబంధం లేని సివిల్ మ్యాటర్లో పోలీసు వాళ్ళు ఇన్వాల్వ్ కావడం సిగ్గు సిగ్గు. సంబంధం లేని సివిల్ మ్యాటర్లో ఎస్ఐ భూక్యా నాయక్ గారు ఇంట్రెస్ట్గా ఇన్వాల్వ్ కావడం. న్యాయం చేయాలి పోలీసు వారి గిరిజనులకు వెంటనే. న్యాయం చేయాలి పోలీసు వారి గిరిజనులకు వెంటనే. సిగ్గు సిగ్గు. మాణిక్యాల రమణమ్మ కేసు ఎమ్మెల్సీ నెలవుతున్న ఎస్సీ ఎస్టీ చట్టం ప్రకారం కేసు కట్టకుండా పోవడం సిగ్గు సిగ్గు. మాణిక్యాల రమణమ్మ కేసు ఎమ్మెల్సీ నెలవుతున్న కూడా ఎస్సీ ఎస్టీ చట్టం ప్రకారం కేసులు కట్టకుండా పోవడం. న్యాయం చేయాలి పోలీసు వారి గిరిజనులకు వెంటనే. న్యాయం చేయాలి పోలీసుల వారి గిరిజనులకు వెంటనే. న్యాయం చేయాలి పోలీసుల వారి గిరిజనులకు వెంటనే. వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత.